హాయ్ అండి, welcome to cutie pie Geethu. ఈరోజు వచ్చేసి నేను మీ ముందుకైతే గోంగూర గల్లిపోటు కూర ఏ విధంగా వండుకోవాలో చూపించడానికైతే మీ ముందుకు వచ్చేసానండి. ఈ కర్రీ ప్రాసెస్ ఎలా చేయాలో మీకు క్లియర్గా చెప్తాను. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకో చూస్తారో ముందైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా. ఫస్ట్ మనం ఈ కర్రీ కోసం ఏం చేయాలంటే అండి, పోటుని తెచ్చుకున్న తర్వాత దాన్ని ఒక టూ టైమ్స్ అయితే హాట్ వాటర్లో వేసి బాగా బాయిల్ చేసుకోవాలండి. నేను వచ్చేసి ఇది ఫస్ట్ వాష్ చేస్తానండి. సెకండ్ టైం అన్నమాట హాట్ వాటర్లో బాగా మరిగిన నీటిలో ఉన్నట్లయితే అందులో వేస్ట్ ఏమన్నా క్లియర్ అయిపోయి నీట్గా బాయిల్ అవుతుందండి మనకి ఇది. సో అందుకు హాట్ వాటర్లో నుంచి తీసిన తర్వాత కుక్కర్ అయితే పెట్టండి. కుక్కర్లో ఒక ఐదు విజిల్ వచ్చే వరకు అయితే దీన్ని ఉడకపెట్టుకోండి. ఒక ఐదు నుంచి ఆరు విజిల్ అయితే రానివ్వండి. సో దీ కుక్కర్లో బాయిల్ అయిపోయింది కదా, ఈలోపు మనం గోంగూరను కూడా క్లీన్ చేసేసి పక్కనైతే పెట్టుకుందామండి. సో ఇందులోకి అలాగే ఉల్లిపాయలను కూడా మనం కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇందులోకి మసాలాలు అయితే అవసరం ఉండవు. సో ఇవి రెండు క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. అలాగే ఇందులో మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న గల్లిపోటండి ఇది. ఫస్ట్ ఏం చేయాలంటే మనము గోంగూరని ఉడకపెట్టాలండి. గోంగూరను కూడా ఉడకపెట్టేసుకోవాలి మనము కాదండి, ఇది ఒక ఐదు నిమిషాల ప్రాసెస్. గోంగూర ఉడకపెట్టడం అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎందుకంటే స్టవ్ మీద పెట్టగానే కూడా అదొక ఒక ముద్దలా అయిపోతుందండి. గోంగూర ఫాస్ట్గా అవుతుంది ముద్ద. సో అది అలా ముద్దగా అయిన తర్వాత మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. అది మీకు ప్రాసెస్ అంతా నేను క్లియర్గా చెప్తాను, చూసేయండి. సో తీసేసుకుందాం ఒక బౌల్లోకి. తీసేసుకుని ఫ్యాన్ దగ్గర పెట్టి చల్లారి పెట్టేసుకోండి. ఈ చూసారు కదా ఏ విధంగా అయితే అయిపోయిందో గోంగూర. ఇలా అవ్వగానే మీరు దీన్ని తీసుకెళ్ళి పక్కన పెట్టేసి పేస్ట్ కోసం ఫ్యాన్ గాల్లో పెట్టారంటే కొంచెం చల్లారుతుంది కదా, మిక్సీలో గ్రైండ్ చేయాలి కదా. ఈలోపు మనము ఇది చల్లారేలోపు కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఒక బ్యాండీ తీసుకుని అందులో అయితే ఆయిల్ పోర్ చేయండి, రెండు స్పూన్లు ఆరు మూడు స్పూన్లు ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఉల్లిపాయలు. సో ఆ ఉల్లిపాయ ముక్కలను అయితే ఇందులోకి వేసుకోండి. నేను వచ్చేసి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. అది వచ్చేసి ఒక పావు కేజీ గల్లిపోటండి మాకు అది. రెండు ఉల్లిపాయలు తీసుకున్నాము. అది ఫ్రై అయ్యేలోపు మనం గోంగూర ఏదైతే ఉందో దాన్ని మిక్సీ పట్టేసుకుందాం పేస్ట్గా. గోంగూర వచ్చేసి నేను ఒక కట్ట తీసుకున్నానండి. సో ఇదైతే పేస్ట్ బాగా స్మూత్ పేస్ట్లా చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే చేసేయండి. ఈలోపు మనకు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపో పోయినాయండి. సో అందులో మనము కొద్దిగా పసుపు, కొంచెం పసుపు వేసుకొని, అలాగే మనం ముందుగా ఉడకపెట్టుకున్న గల్లిపోటు మిశ్రమాన్ని అయితే ఇందులోకి వేసుకున్న తర్వాత కొద్దిగా కారము, అలాగే ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసామండి మేము. అలాగే ఒక స్పూన్ అయితే ఉప్పు వేసాము. ఉప్పు సరిపోయినట్లయితే మీరు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒక రెండు సార్లు అయితే కలపండి. కలిపిన తర్వాత గోంగూర పేస్ట్ని కూడా ఇందులోకి అయితే వేసేసుకోండి.
వేసి ఒక్కసారి అయితే మిశ్రమం మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇందులో వాటర్ పెద్దగా వేయనవసరం లేదండి. ఎందుకంటే మనం గోంగూర ఉడకపెట్టుకున్నాము, అలాగే గల్లిబోటును కూడా బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేస్తే సరిపోతుందండి ఇందులో. సో ఆ విధంగా వాటర్ అయ్యి వేసిన తర్వాత ఒక్కసారి అయితే మిశ్రమం మొత్తం కలిపేసిన తర్వాత మూత వేసి ఒక్క ఐదు నిమిషాలు ఈ కర్రీని అయితే ఉడకనివ్వండి. ఒకే ఒక్క ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసిన తర్వాత మీకు కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే అండి. ఒకవేళ ఉప్పు కనుక తక్కువ అయితే కనుక యాడ్ చేసుకోండి. మళ్ళీ మన టేస్టీ టేస్టీ గోంగూర గల్లిబోటు కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కర్రీని మాత్రం ట్రై చేయడం మర్చిపోకండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఈ కర్రీలో వచ్చింది ఏంటంటే ఎప్పుడు కూడా మనము కర్రీ వండి వేసుకునేటప్పుడు ఎప్పుడు వేడి చేసుకోవాల్సిందే, ఎందుకంటే ఇందులో కొవ్వు ఎక్కువ ఉంటుంది కదా. సో అందుకు. Okay, bye bye.